అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ నేను మీ పవన్ బెస్వాడ మనతో పాటు అందుబాటులో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు మేడంతో మాట్లాడదు మేడం నమస్కారం నమస్తే అండి మనం ప్రజాస్వామ్య దేశంలోనే ఉంటున్నామా డెమోక్రసీ ఎట్టిపోతుంది అంటే సినిమా డైలాగులు కూడా ఫ్లెక్సీల మీద వేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నామా మనం ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ అది కూడా ఎలాంటి ఫ్లెక్సీలు ఎలాంటి రాతలు దానిపైన రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్త ప్రదర్శించిన ఒక ప్లకార్డు గురించి బ్యానర్ గురించి మాజీ ముఖ్యమంత్రి స్పందించినటువంటి తీరు సో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నరుకుతానంటే మంచిదే కదా అనే రీతిలో ఆయన స్పందించడం జరుగుతుంది పైకి తిరిగి ఆ ప్లకార్డు ప్రదర్శించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పేసి చెప్తున్నారు ఆ యువకుడు రవితేజ ఎవరైతే ఉన్నారో అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త సో ఎలా చూడాలి మేడం ఓవరాల్గా సార్ అక్కడ సినిమాకు సంబంధించిన డైలాగులు సినిమాలో మాత్రం మాట్లాడితే బాగుంటుంది సినిమా తర్వాత మాట్లాడుకున్నా బాగుంటది కానీ రాజకీయాల్లో అవి ఉపయోగించకూడదు ఎందుకంటే ప్రజాస్వామ్య విరుద్ధం జనసేన కూడా కొటేషన్స్ ఉంటాయండి ఎవడరా నన్ను ఆపేది అని మీకు చూస్తుంటారు కదా అన్ని ఆటోది మనల్ని ఎవడరా ఆపేది తగ్గేదేలా ఇవన్నీ ఉంటాయి సర్వసాధారణ వాటిని మనం క్యాప్షన్ పెట్టలేము కానీ గడ్డం కింద చెయ్యి ఇలా పెడితే ప్రాబ్లం ఇలా పెడితే ప్రాబ్లం అంటూ కూడా జగన్ రెడ్డి గారు చూపించారు అదే ఆశ్చర్యం వేసింది వీటి అన్నిటికంటే మించి రఫ రఫ అంటూ ఒక డైలాగ్ చెప్తూ గంగమ్మ జాతరలో వేట కోటేళ్ళ నరికినట్టుగా ఒక్కొక్కడిని ఒక్కొక్క అన్న ఏదో డైలాగ్ సంబంధ యా సినిమా అని అడుగుతుండు అంటే యా సినిమానో కూడా తమరికి తెలియదు నాకు నాకు ఫోన్ ఉంటుంది సరిగ్గా నా చేతుల్లో సరే నాకు ఫోన్ లేదు నేను సినిమా చూస్తాను నేను థియేటర్కి వెళ్ళను లేకపోతే నాకు టీవీలు పెట్టుకుని ఏవో చెప్తుంటారు ముఖ్యలో యా లేదు అంటే ముందు పుష్ప పుష్ప సినిమా అని చెప్పిన తర్వాతనే ఆ తర్వాత అడగడం జరిగింది డైలాగ్ ఏంటి సినిమా ఏంటి అని చెప్పేసి ఆ తర్వాత అడిగారు అదేలేండి వాళ్ళ ఇంటర్లుడు ముద్దుగా ముచ్చటగా కావాలని అడుగుతారు యా సినిమా అని సో అక్కడ పుష్పటు డైలాగ్ ఒకటే ఆయన గుర్తొచ్చింది అది కూడా వేటకొడవాళ్ళు నరికినట్టు నరుకుతా అంటే ఈయన చూసి వాళ్ళ కార్యకర్తలు ఏదైనా అలాంటి కార్యక్రమాలు చేస్తే ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్ లో ఉన్న వ్యక్తి ఇలాంటి నరకడాల్ని ప్రేరేపించకూడదు ఇలాంటి తప్పుని సమర్థించకూడదు అలాంటి సైటేషన్స్ పెట్టుకొని అవి ప్రింట్లు తీసుకొని అసలు వింత ఏంటంటే రాజారెడ్డి గారు బొమ్మలు ఫ్లెక్సీలు కట్టుకొని తిరిగారు మాకు చాలా ఆశ్చర్యం వేసింది ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాలి కదా చాలా రోజులండి వైసీపీ పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ అంటే ఓ రాజశేఖర్ రెడ్డి గారి పార్టీనేమో వాళ్ళం యువజన శ్రామిక కాంగ్రెస్ ఏవో తరువాత మాకు తెలియలేదండి ఫస్ట్ వాళ్ళ నాన్నగారి పేరేమో అనుకున్నాం అంటే వాళ్ళ నాన్నగారి మీద అభిమానం ఆయనకు ఉందో లేదో నాకు తెలియదు కానీ వాళ్ళ తాతగారి బాటలో వెళ్లాలన్న తాపత్రయం మాత్రం ఉందండి అప్పుడు మేము ఒకటే చెప్పాలనిపించింది సినిమా డైలాగులు మాకు కూడా కొట్టాలనిపించింది ఒక్కొక్కడిని కాదు కా నూట యాభై ఒక్క మందిని ఒకేసారి మా అన్న చూసుకుంటాడు నిన్ను అదాళానికి తొక్కేది నేనే జగన్ అంటూ ఆ రోజు ఒక సభ సాక్షిగా మా అన్న ఇచ్చిన మాట ఈ రోజు నిలబెట్టుకొని నూట యాభై ఒకటిలో నీకు పదిహేను వస్తే ఎక్కువ అని చెప్పి పదకొండు కుప్పగొల్చాడు నూట యాభై ఒకటిలో ఒకటి తక్కువ కాకుండా రమ్మను అంటే అప్పుడు మగధీర డైలాగ్ మీకు గుర్తొచ్చిందా అంటే ఒక వంద మంది కాదు లెక్క తక్కువ కాకూడదు ఒకటి అయినా పర్లేదు అంటూ రామ్ చరణ్ గారి డైలాగ్ మాకు గుర్తొచ్చింది సో ఇక్కడ ఒకటే చెప్తున్నాను సార్ వాళ్ళ ఇంటర్లు గారి డైలాగ్ అయినా ఓపెన్ గా చెప్తుంటే మేము ఒకటే చెప్తున్నాము ఫేస్ లెఫ్ట్ టర్న్ ఇచ్చుకో రైట్ టర్న్ ఇచ్చుకో చిన్న ఏమన్నా చితికిపోయిందా లేకపోతే మెదడు ఏమన్నా ఏమన్నా ప్రాబ్లం అయిందా మాకైతే తెలియదు సో వాట్ ఎవర్ ఇట్ మే బి ఒక కాన్స్టిట్యూషనల్ పదవిలో ఉన్న వ్యక్తి ఇలాంటివి ప్రేరేపించకూడదు మా అధినాయకుడు కూడా ఒకటే చెప్పినాడండి సినిమా డైలాగులు సినిమాల్లో బాగుంటది సినిమా తర్వాత బాగుంటదేమో కానీ రాజకీయాల్లో ఉపయోగించి కరెక్ట్ అది నరుకుత అని ఒక ప్రేరేపించడం న చరిత్ర అంటూ కత్తి పెట్టి కత్తి కింద రక్తపు బొట్లు పెట్టి ఒక రాయడం పింక్ డైమండ్ పోయిందండం తర్వాత ఆయనకి గాయం అనడం గాయం తగిలినవాడు ఆయన అభిమాన ఈ పాప నాలుగైదేళ్లు చేల్లో మగ్గిపోయిన ఒక దళిత బిడ్డ కోసం రాకపోవడం గులకరాయి గురు చూసి కొట్టడం గురు చూసి కొట్టిన గులకరాయి ఇద్దరిని కొట్టి గులకరాయి గురుత్వాకర్షణ శక్తి కోల్పోయి నేలరాలడం మర్చిపోయి ఆకాశంలో తెలిపిన పరిస్థితి సో చాలా చాలా అండి అంటే మనల్ని గుర్రలా చేసి ఏం చెప్తే అది నమ్ముతారులే అనుకున్న గౌరవ్ జగన్ రెడ్డి గారు ఇక మేము నమ్మం ఎందుకంటే గతంలో పాపం మా పవన్ కళ్యాణ్ గారు కూడా తమరు తొందరగా కోలుకోవాలి దేవుడు ఆశీస్సులు మీకు ఏదో ట్విట్టర్ లో పోస్ట్ కూడా ఏదో పెట్టినట్టున్నారు అప్పుడు ఆయన కోడిక గాయం జరిగినప్పుడు ఒక ప్రతిపక్ష నేత కదా అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అని కోరుకునేవాడు మా నాయకుడు అంటే రాజకీయ నాయకుడు ఏమో మాకు తెలియదు కానీ మా నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సో అలాగే తమరు కోలుకోవాలని రాసేరు ట్విట్టర్ లో తమ తర్వాత మీరు గులకరాయ గురి చూసుకునేటప్పుడు ఆయన తెలుగు నేర్చుకున్నారు గుర్ర నీ కంటికి నేను తిక్కలు కనిపిస్తున్నాను అనుకున్నా ఏంటి పొద్దుగూకులు నీకు గులకరాయి కత్తి డ్రామాలకి నమ్మి మళ్ళీ ట్విట్టర్ లో పోస్ట్ పెట్టడానికి నీ కంటికి నేను ఎట్టా కనపడుతున్నాను అంటూ ఒక తెనాలి సభ సాక్షిగా మాట్లాడారు మాకు చాలా నవ్వు వచ్చింది సో అట్లాంటి పరిస్థితుల్లో ఎవరిని ఇంకా గొర్రెలా చేసే పరిస్థితి లేదు అందరూ తెలివి నేర్చుకున్నారు తెలుగు బాగా నేర్చుకున్నారు సో ఖచ్చితంగా ఎవరి భాషలో పరిభాషలో వారు సమాధానం అద్భుతంగా చెప్తారు కానీ తమరు యా సినిమా యా ఊరు అని మీ ఇంటలుడు గారి డైలాగ్ ను అంత చక్కగా మాట్లాడడం లేకపోతే దాంట్లో తప్పేముంది అండం సినిమాలో డైలాగే కదా సినిమాలో డైలాగు కట్ షాట్లు పెట్టి మాట్లాడాల కనీసం సార్ ఆ సినిమా డైలాగు పుష్ప టూ లో ఫ్లెక్సీల మీద కూడా ఎక్కడా లేదండి అలా రాయిర అసలు ఎక్కడ అంటే ఆ డైలాగ్ ని పది సార్లు గుర్తు తెచ్చుకోకూడదు మనం తప్పదు అక్కడ చూడాలా కాసేపు నచ్చితే తప్పట్లు కొట్టుకోవాలా నచ్చకపోతే విమర్శించాలా వదిలేయాలా అట్లంతా డైలాగులు ఆ మాదిరి డైలాగులు ఎక్కడంటే అక్కడ వాడితే అది చాలా తప్పు అవుతుందండి సో ఆ తప్పుని కూడా ఖండించడం చేతగా అన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు అది అలా వాడకూడదురా బాబు అది సినిమా రా అని చెప్పినటువంటి మా నాయకుడు రెండింటికి ఉండేటటువంటి అంటే ఇద్దరికి ఉండేటటువంటి తేడా చూడండి వచ్చేస్తా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపై స్పందించడం జరిగింది రప్ప అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో పొట్టేలా నరిగినట్టు నడుపుతాం అంటే అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్రానికి మీ వాళ్ళు ఏం చేస్తున్నారు ముందుగానే చెప్పేశారు అంతేంటారా అంటే ఇరవై ఇరవై తొమ్మిదికి ఆయన బయట ఉంటారా జైల్లో ఉంటారా వారి నాయకులు వారి పార్టీలో ఉంటారా మరొక పార్టీలోకి వెళ్ళిపోతారా ఆయనకి అసలు పాత పదకొండు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి నడుస్తున్న కేసులు కనీసం రెండు వేల పైచులకు వాయిదాలకు ఎగ్గొట్టిన పరిస్థితులు ఇవన్నీ మూకుమోడ దాడి కలిపి ఇంకేమన్నా అవుతుందా సార్ రేపు ఎప్పుడో అసలు రేపు ఉంటామో లేదు ఇవాళ మనకి తెలుసా సార్ నిన్న ఫ్లైట్ ఎక్కేవాడు కూడా దిగంగానే నువ్వు నాలుగింటికే కార్ పార్క్ చేసి వచ్చేసాయి నువ్వు తొమ్మిదింటికే రూమ్ పెట్టేసాయి అన్నోడు ఫ్లైట్ కూడా దిగలేదు అంటే ఇవాళే మంది రేపేంటో మనకు తెలీదు నీకు నీ చేతిలో ఉన్న సమయాన్ని నువ్వు సద్వినియోగం చేయి ఒక రాజకీయ లాగా ప్రవర్తించు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకో నేను నమ్మిన ఓటేసిన వాళ్ళకి న్యాయం తిన్నది అరుగుతుందో లేదో కూడా నమ్మకం లేని మనకి ఇరవై ఇరవై తొమ్మిదికి నువ్వేండో అక్కడికి ఏంటో చేసేస్తాను ప్రయత్నం చేయి తప్పు లేదు ఇరవై ఇరవై తొమ్మిదిలో నరకత ఆ నరకత ఏటకూడవాళ్ళు యా ఏడేలాగన్నా యా ఊరు మందే ఇంకా ఇంకా జనాలు నమ్మే పరిస్థితి లేదన్నా పొరగెత్తుకొని కట్టెత్తుకొని వచ్చేస్తారు అంటే మీ స్లాంగ్ మీ ఊరు భాషలు లేకుండా తెలియదు సో ఎనీవే ఇక్కడ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆయన జనాల్ని రెచ్చగొట్టే ధోరణిలో నా బలగం ఇంత నాకోసం ఇంతమంది జనం వస్తారు ఇది చూడు జగన్ జగన్ ఓడిపోయాడు అంతే చచ్చిపోలేదు అనే ఒక డైలాగ్ ఎక్కడో విన్నానండి అంటే ఇక్కడ రాజకీయంలో చావడాలు బతకడాలు ఓటములు ఉండకూడదండి నీ పన్ను చెయ్యి అవకాశం వస్తే చెయ్యి అవకాశం లేకపోయినా చేస్తూ ఉండు నీకు ఈ రోజు అవకాశం లేదు అంటే ఒక ముఖ్యమంత్రిగా కానీ నీకు అవకాశం ఉన్నంత వరకు నువ్వు చెయ్యి అంతేగాని ఓటములు గెలుపులు ఇవి కాదు రాజకీయం అంటే రాజకీయం అంటే చచ్చే చివరి వరకు సేవ చేసే దృక్పథంలోనే రాజకీయాల్లో రావాలి ఓడినా గెలిచినా అంటే మీకు మీకు చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోయినప్పుడు అన్నా నిన్ను రెండు చోట్ల ఓడిచ్చినాడే ఈ ప్రజలు రెండు చోట్ల ఓడించిన ప్రజలు మన పార్టీలో ఇంత మంది నుంచి ఉండే ఒక్కదానొక్కడు గెలిచాడు ఆ గెలిచినోడు పక్క గెలిపాడు ఈ పార్టీ నడపడం అవసరమా ఈ ప్రజల్ని నమ్ముకోవడం అవసరమా అని అడిగినప్పుడు నమ్మకాన్ని కల్పించాలి ఓర్పుని పెంపొందించుకోవాలి అని ఓడించిన ప్రజల కోసం తన రక్తం తన కష్టం తన చెమట ఎండకి వానకి ముఖాలకి రంగులేసుకొని నటించిన వచ్చిన డబ్బుల్ని కౌలు రైతులు చనిపోయిన వాళ్ళకి ఇచ్చేటప్పుడు నా అన్న అన్నాడు పార్టీలు చూడకండి కులాలు చూడకండి మతాలు చూడకండి పంచి పెట్టండి తండ్రి చనిపోయిన ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు పంచి పెట్టండి కుటుంబ పెద్ద లేకపోతే ఆ కుటుంబం ఏ పరిస్థితిలో ఉంటుందో మాకు తెలుసు పంచి పెట్టండి అంటే ఎక్కువ మంది వైసీపీ కుటుంబాలకి వెళ్ళినప్పుడు మేము చాలా సార్లు ఆపాలనుకునే వాళ్ళం కానీ వైసీపీ కుటుంబం ఏంటి ఇంకో కుటుంబం ఏంటి ఇంకో కులం ఏంటి ఇంకో మతం ఏంటి అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఆ కుటుంబంలో ఆ కులంలో ఆ పార్టీలో ఒక మనిషిని కోల్పోయారంటే కులాలు ఎందుకు చూస్తున్నారు మతాలు ఎందుకు చూస్తున్నారు పార్టీలు ఎందుకు చూస్తున్నారు అంటూ పంచిపెట్టినటువంటి సహృదయుడు చదువుకునేటప్పటి నుంచే ఒక కమ్యూనిస్టు ఆదర్శాలు సిద్ధాంతాలు ఉన్నవాడు తమ్ముడు సినిమా అప్పుడే కార్గిల్ లో చనిపోయిన వారికి వారి తండ్రి గారితో విరాళం ఇప్పించిన వారు సో అంత గొప్ప నాయకుడు అండి అసలు ఉద్దానం కిడ్నీ బాధితుల్ని అప్పట్లోనే వెలుగులోకి తెచ్చి వాళ్ళకి ఒక పెద్ద కిడ్నీ హాస్పిటల్ వచ్చిందంటే ఆ ఊర్లో తొంగి చూసి ఆ ఊరు సమస్యను చెప్పిన అప్పుడు కూడా ఆయన ఓడిపోయి ఉన్నాడండి ఆయనే ఒక రాజకీయ నాయకుడు కాదు ఒక ఎమ్మెల్యే కాదు ఒక కంపెనీ అట్లీస్ట్ మినిస్టర్ కూడా కాదు మరి ఏంటి ఆయన నేను నాయకుడిని అని నమ్మాడు జనాల్లోకి వెళ్ళాడు నాయకుడు ఎప్పుడు పని చేయాలా సేవా దృక్పథంతో ఉండాలే కానీ నేను గెలిచాను అంత ఇంత పని చేయాలి నేను ఓడిపోయాను ఇంతే పని చేయాలి ఇదేం ఉండదండి గెలిచినా ఓడిపోయినా అతని పనిలో అతని ప్రేమలో అతని సేవలో ఎక్కడ అంగుళం తగ్గని మా నాయకుడు గొప్పతనం మేము చెప్తున్నామండి అందుకే సినిమాలో ఆయన ఎన్నో డైలాగులు మాట్లాడుతుంటాడు కానీ బయటకు వచ్చి మాత్రం బయటకు వచ్చి మాత్రం రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో అలా ఉంటారు తమరు సినిమా హీరోను కాదు రా సినిమా లు తెలీదు యా సినిమా యా ఊరు అని మాట్లాడే మీరు ఈ రోజు ఆ ని అంటే తప్పేంటి నరకతే తప్పేంటి అని రెచ్చగొట్టి మీ నాయకుల్ని జనాల్లో పంపిస్తే పాపం త్రీ నాట్ సెవెన్ కేసులు త్రీ నాట్ టూ కేసులు పడతాయి కానీ పాపం తమరికి పాప మీ కార్యకర్తలు ఇబ్బంది పడతారు మీరు అక్కడే ఉంటారులేండి